శ్రీరామ్. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి సెప్టెంబర్ 3వ తారీఖు నాడు మంగళవారం అయిందండి. పోలాల అమావాస్య అని చెప్పుకుంటాం అన్నమాట. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్యని పోలాల అమావాస్య అని చేసుకుంటాం. మరి కొన్ని ప్రాంతాల వాళ్ళండి భాద్రపద మాసంలో వచ్చేటువంటి బహుళపక్షంలో వచ్చేటువంటి అమావాస్యను అది చేసుకుంటారు పోలాల అమావాస్య కింద. అంటే ప్రాంతాలను బట్టి మారుతుందన్నమాట. ఎవరు ఏ మాసంలో చేసుకున్నప్పటికీ, అంటే శ్రావణ మాసంలో చేసుకున్నా భాద్రపద మాసంలో చేసుకున్నా అమ్మవారిని కొలిచేది గ్రామదేవత అయిన పోలేరమ్మ తల్లి. పోలేరమ్మ తల్లి అది ఎలా పూజించుకోవాలి ఏమిటి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో చెప్తానన్నమాట అండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే అండి, పూజకి కావలసిన సామాగ్రిని అంతటిని సర్దుకోవాలండి. ఎలా సర్దుకోవాలో మీకు విపులంగా చెప్తున్నా అండి. మీరు రాత్రిపూట ఆవు పాలు తెచ్చుకోండి. ఆవు పాలు కాకపోతే ప్యాకెట్ పాలైనా తీసుకోండి. మా పాలలో ఆవు పాలు కలుస్తాయి, ఇంకా మాకు ఇబ్బంది లేదనమాట అండి. అయితే ఈ పచ్చి పాలు అనేది ఉంచుకోవాలండి. తర్వాత ముగ్గు వేసుకోవడానికి బియ్యపిండి, కొద్దిగా పసుపు, కుంకుమ అనేటువంటిది కావాలి. అలాగే పూజకి గంధం అండి, ఇంకా పసుపు, అక్షింతలు, అదేంటి కుంకుమ ఇవన్నీ పెట్టుకుంటాం అన్నమాట అండి. అయితే ఇప్పుడు ఇందులో నీళ్ళల్లా కనపడుతుంది కదండి, ఇది ఇలా కలిపి ఉంచుకున్నాను. ఎందుకో మీకు చూపిస్తానండి. ఒత్తం బత్తం చేయటానికి, ఒత్తం బత్తం చేసుకోవడం అంటే ఇలాగా ఇది వస్త్రం అండి, ఇది యజ్ఞోపవేతము అంటాం, కంచుకం కింద చెప్తామన్నమాట అండి. అయితే రెండు రెండు చేసుకున్నాను. మీకు ఇది ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. పత్తిని ఇలా తీసుకోండి, గింజ లేకుండా దాన్ని ఇలా పెట్టుకోండి. ఏదైనా ఏసులు అవి ఉంటే కూడా తీసేయండి. తీసేసి ఇలా పెట్టుకొని ఇప్పుడు నేను ఇక్కడ పసుపు నీళ్ళు కలిపి ఉంచుకున్నాను కదండి, ఇలా ముంచుకోండి.
ఇలా ముంచుకుంటే ఇగో చూసారా, దీన్ని ఇలా పిండేసేయండి. అప్పుడు మనకి కావస్తే కొంచెం ఇలాగా పసుపులోకి అద్దుకుంటే ఇగోండి వస్త్రం కింద అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలండి. తర్వాత మరి యజ్ఞోపవీతం అంటే అండి, ఇలాగ లాక్కుని పత్తిని ఇలా పసుపు చేయిని ఇలా నలుపుకుంటూ చక్కగాను ఇలాగ ఎంత చేయగలుగుతారో అంతా చేసుకొని ఇలాగ దీనికి జాయిన్ చేసేసి ఇలా నలిపేస్తే అండి ఇది యజ్ఞోపవీతం అయిపోతుంది. దీనికి మళ్ళీ కొంచెం పసుపు అనేది ఇలా పెట్టుకుంటే సరిపడుతుంది. అర్థమైందండి? ఈ విధంగా వస్త్రం యజ్ఞోపవీతం రెండేసి రెండేసి చేసుకోవాలి. కథకి అక్షింతలు పసుపు వేసుకునండి. వేసుకున్నానా లేదా నీళ్ళ చుక్క ఉద్దరణితో పోసుకునండి. ఈ విధంగా కలుపుకోండి. ఇది దేనికంటే కథ చెప్పుకోవడానికి కథ అక్షింతలు అనమాట అండి. అర్థమైందా? ఇంకా పువ్వులు అవి మీకు అందరికీ తెలుసు. ఈ తాంబూలానికి ఇదిగో తాంబూలం 2 చెక్కలునండి. చెక్కలు ఇగో ఇక్కడ పెట్టుకున్నాను. ఈ 2 చెక్కలు ఇలా తాంబూలంలోకి పెట్టుకుంటాం అన్నమాట అండి. ఇది దేవుడు పూజకండి. అర్థమైందా? నివేదన అనేది ఏం చేయాలో మీకు కలగాయ కూర అనేటువంటిది వీడియో పెట్టడం జరిగిందండి. అలాగే వాసన పూడి అనేటువంటిది కూడా వీడియో పెట్టడం జరిగిందండి. కాబట్టి వాటిని చూసుకుని అన్నం, ముద్దపప్పు, ఆనపకాయ, బెండకాయ ముక్క ఇలా వేసి పులుసు పెట్టుకోవాలండి. వీలుంటే మీకు బియ్య పిండితోటి పాయసం చేసుకోండి, దాన్నే తిమ్మనం అంటారు. కుదరకపోతే అంత బెల్లం ముక్క వేసుకుని, అంత బెల్లం ముక్క అంటే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదిగో ఇంత బెల్లం ముక్క ఆ మహానైవేద్యం విస్తరలో వేసి నివేదన, నెయ్యి అభికరించి నివేదన చెయ్యాలన్నమాట. అయితే పూజకి ఏమేం కావాలో మీకు చెప్పాను, నైవేద్యాన్ని కూడా చెప్పానండి. చెప్పిన తర్వాత దేవుడి గుడి దగ్గరే చేసుకుంటామండి పూజని, బయట చెయ్యం. అయితే ఇక్కడ ఒక స్థలాన్ని శుద్ధి చేయటం కోసం కొంతమంది ఆవు మూత్రం కొంచెం ఆవు పేడ కూడా తెచ్చుకొస్తారు. ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పురుషుల్లో నీళ్ళు ఈ పాల చుక్కను పోసుకుని దీన్ని ఇలా కలుపుకుని ఇక్కడ నేలని రాయాలండి. అలా రాయటం వల్ల ఆ నేల అక్కడ శుభ్రపడినట్టు అర్థమవుతుందండి. అయితే అలా రాసిన తర్వాత బియ్యపిండి ఉంటుంది కదండి, చిన్న పద్మం కింద ఇలా వేసుకోవాలండి. పద్మం కింద వేసుకోవాలి. ఇవ్వండి ఇలాగా. అంటే మీకు పద్మం వేసుకోవడం అందరికీ తెలుసు కదండి, తెల్లగచ్చు మీద మా సరిగ్గా కనపడచ్చు, కనపడపడుతుంది. ఇలా పద్మాన్ని వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. ఇగో వేస్తున్నాను. ఇప్పుడు ఈ దేవుడి దగ్గర ఉన్నదైనా వేసుకోవచ్చండి, లేకపోతే మనం డబ్బాలో ఉన్న తీసుకుని వేసుకోవచ్చు. ఇలా పసుపుని ఇలాగ వేసుకుని ఇక ఇలా చుట్టూరు వేసుకుని, అలాగే కుంకాన్ని కూడా కొంచెం ఇలాగ వేసుకుని ఇలాగ వేసుకుంటే సరిపడుతుందన్నమాట. ఇప్పుడు దీని మీదకి మనం, మీరు అందరూ చూసే ఉంటారు, ఇలాగా చిన్న చిన్న కంద పిలకలు ఉంటే తెలుసుంటే ముందుగానే ఇలా డబ్బాలో పెట్టుకుంటారండి. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అండి, కట్ చేయకుండా ఉండే చిన్న దుంప తెచ్చుకోండి. అయ్యో అండి పెద్ద పెద్ద దుంపలు ఉన్నాయి ఏం చేయాలి? ఆ పెద్ద దుంపలకి ఇంతంత చేమ దుంపల పిలకలు ఉంటాయండి. ఓ 2 పిలకలు అడిగి ఓ 10 రూపాయలు ఇస్తే ఇస్తాడండి. అది దొరకలేదనుకోండి, మనం ఏం చేయాలంటే, గౌరమ్మ తల్లి నువ్వే నాకు కంద మొక్కలాగా భావిస్తున్నాను అని మనసా వాచ అనుకుంటే సరిపడుతుంది. అయితే నేను ఇలా పెడుతున్నాను అంటే ఇలాగ పెట్టుకొని దీనికి కాగితం అది తీసేసండి, ఇలాగ పసుపు కుంకుమ రాసుకోవచ్చండి. లేదంటే నాకు అలవాటు ప్రకారంగా ఇలా ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకుంటా. అంటే మా అమ్మగారు వాళ్ళు చేసిన పద్ధతిలో చేస్తా అండి. ఈ ఇత్తడి పళ్ళానికండి ఏం చేస్తానంటే ఈ మొక్కల్ని జాగ్రత్తగా తీసుకుని ఈ మట్టిని ఇలా వేసేస్తానండి. ఇలా వేసేసి మీకు కొంచెం వీడియో లెంత్గా అనిపించవచ్చు, కానీ అవగాహనతో మీరు చక్కగా మనస్ఫూర్తిగా చేసుకోవడానికి ఉంటుందన్నమాట అండి. ఇలా మట్టిని తీసాను కదండి. ఇలా మట్టిని తీసిన తర్వాత ఈ 2 కంద మొక్కల్ని ఇలా పెడతాను. 2 ఉంటే 2 పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసి చక్కగా దీన్ని మంచిగా ఇలాగ నొక్కుకోవాలండి. ఇలా నొక్కుకొని అప్పుడు ఏం చేయాలనేటువంటిది చూపిస్తానండి. ఇదిగోండి పసుపు కుంకుమ అన్నీ వేసాను ఇక్కడ నేల మీద. ఈ నేల మీద వేసానండి. ప్లేట్ ఇలాగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న దానికండి దీనికి కూడా కొంచెం పసుపు ఇది పాల చొక్కని ఇలా ఇలా ఈ మట్టి మీదకి ఇలా ఇలా జల్లుకోవచ్చండి. ఇలా ఇలా జల్లుకున్నాక ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే అండి ముగ్గు వేసుకోవాలి. ఇలాగా బియ్య పిండితోటే వేసుకోవాలి, మామూలు ముగ్గు రాళ్ళ ముగ్గుతోటి వేసుకోకూడదు. ఇలా ముగ్గు వేసుకున్నాక ఇగో ఇలా ముగ్గు వేసుకున్నాక దీనికి కొంచెం పసుపు కుంకుమ అనేది కూడా ఇలా ముగ్గు మీదకి ఇలా వేసుకోవాలన్నమాట అండి. ఇగో ఇలా వేసాను. ఇలా వేసాక అప్పుడు ఈ మొక్క కూడానండి కొంచెం నిలబడాలంటే దారం వేసి కట్టుకోవచ్చు. అలానే ఇలా పెట్టుకున్నాక దీనికి కూడా కొంచెం పసుపు అది రాసి గంధం అది పెట్టాలన్నమాట అండి. ఇలాగా చిన్న కర్ర ముక్క పెట్టాను సపోర్ట్కి. ఇలా రాసుకున్నాక దీనికి గంధం పెట్టానండి. తర్వాత కుంకుమ కూడా పెట్టేశాను. పెట్టేశాక కనపడుతోందా అండి? ఇప్పుడు ఇలాగ నేను ఇక్కడ కిందకి పెట్టుకున్నాను అన్నమాట. అక్కడికి పోలేరమ్మని తల్లిని తయారు చేసేసినట్టండి. నేను ముందుగానే చెప్పాను కదండి, మీకు కంద మొక్క దొరకకపోతే చిన్న కంద పిలకలు తెచ్చుకోండి. అది కూడా దొరకకపోతే మనం ఇదిగోండి వినాయకుడు ఇలాంటి పూజలకి వినాయకుని పూజ చేసుకుంటాము. 3 పిడికలు బియ్యం పోసాను, ఒక తమలపాకు వేసాను, కొంచెం పసుపు ఉండని చేసి కుంకుమ పెట్టాను. ఇది వినాయకుని పూజ అయిపోయాక ఈ వినాయకుడిది గౌరమ్మగా భావించి గౌరీదేవతగా సింహాసనం పెట్టుకుంటాను. అలాగా సింహాసనానికే పూజ చేసేసుకోండి. ఇదే కంద మొక్క, ఇదే ఆ పోలేరమ్మ తల్లిని భావన చేసుకుని మనసులోను ఈ పసుపుండని అలా సింహాసనంలో పెట్టేసుకుని మీరు పూజ చేసేసుకోండి. దొరికితే ఇలా చేసుకోండి, దొరకలేదు కంద పిలక దొరికిన ఇలాగ మట్టి పెట్టి దాని మీద కంద పెట్టి తర్వాత ముగ్గు అది వేసి కుంకుమ పసుపు అది వేసి చెయ్యాలండి. అయితే మీకు అందరికీ తెలుసు, మామూలు వినాయకుని పూజ కేశవనామాలతోటి వినాయకుని పూజ చేసేసుకుంటాము. చేసేసుకున్నాక అండి బెల్లం ముక్క అనేది ఇంత బెల్లం ముక్క ఉంచుకోండి. అరటిపండు పెట్టినా కొబ్బరికాయ పెట్టినా ఏం పెట్టినా వినాయకుడికి మహాప్రీతిపాత్రమైనటువంటిది బెల్లం గుడమం కాబట్టి ఈ గుడాన్ని కూడా మనం బయట పెట్టి పెట్టక్కర్లేదండి. ఇలా తమలపాకు మీదకే పెట్టేసి నివేదన చేసేయటమేనండి. అలా నివేదన చేసేసిన తర్వాత మంత్రపుష్పం, అపరాధ క్షమాపణ అన్నీ అయిపోయిన తర్వాత అండి ఆ బెల్లం ముక్కను తీసేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకుని, లేకపోతే బెల్లం ముక్క ఉండగా అయినా పర్వాలేదు, ఆ వినాయకుని మంత్రం ఉంటుందండి, యజ్ఞేన యజ్ఞేన మైదేవాన అనేటువంటి మంత్రం ఉంటుందండి. అది రాలేదనుకోండి, విఘ్నేశుడా వినాయకుడా అని ఇలాగ పళ్ళాన్ని కదుపుతూ కుడివైపుగాను యథాస్థానం అని చెప్పేసి దండం పెట్టేసుకుంటే సరిపడుతుందండి. విఘ్నేశ్వరుడా నాకు ఏ మంత్రాలు రావు కాబట్టి నువ్వే మాకు దిక్కు మొక్కు అని చెప్పేసి ఆ వినాయకుడికి నమస్కారం చేసేసి ఈ పసుపు ఈ బియ్యాన్ని పక్కన పెట్టేస్తామండి. నేనైతే ఇగో ఈ కందపలక దగ్గరికి ఇలా పెట్టుకున్నాను. ఈ బియ్యాన్ని ఇలా వెనక్కి పెట్టేసుకుంటాను. ఇప్పుడు అర్థమైందా అండి? ఇది ఇలా పెట్టుకున్నాను. మీకు కంద మొక్క లేకపోతే అలా సింహాసనంలో పెట్టుకుని పూజ చేసేసుకోవచ్చు. మళ్ళా సంకల్పం చెప్పుకోవాలా అంటే అండి మళ్ళా సంకల్పం అవసరం ఉండదు. ఎందుకంటే వినాయకుడి పూజతోటే పోలేరమ్మ తల్లి పూజాం కరిష్యామి అని చెప్పేసుకుంటే మళ్ళీ ఇప్పుడు కేశవనామాలతోటి మళ్ళా సంకల్పం అవసరం ఉండదు. అప్పుడు పోలేరమ్మ దేవత ధ్యానం సమర్పయామి, పోలేరమ్మ దేవత ఆవాహనం సమర్పయామి, పోలేరమ్మ దేవత ఆసనార్థం అక్షతాన్ని సమర్పయామి, పోలేరమ్మ దేవత పాద్యం సమర్పయామి, పోలేరమ్మ దేవత అర్ఘ్యం సమర్పయామి, పోలేరమ్మ దేవత ఆచమనీయం సమర్పయామి, పోలేరమ్మ దేవత వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాలు చేసుకున్నాం కదండి బిళ్ళలు, అది పోలేరమ్మ తల్లి కంచుకం సమర్పయామి. రౌండ్గా చేసుకున్నది జాకెట్, అది పెట్టి జాకెట్ బట్ట పెట్టుకోవచ్చండి. అలాగే పోలేరమ్మ తల్లి ధూపం ఆగ్రాపయామి, అలాగే అక్షింతలు, ఇంకా తర్వాత కుంకుమ నామాలు వీలుని బట్టి చేసుకోండి. అలా చేసుకుని ధూపం దీపం అన్నీ అయిపోయాక నివేదన చేయాలండి. మన నివేదన అంటే అన్నీ రెడీగా పెట్టేసుకుంటే వెంటనే నివేదన చేసేసేయాలి. అన్నీ రెడీగా లేదు కొంచెం సమయం పడుతుంది అనుకుంటే అండి బెల్లం ముక్క నివేదన చేసేయండి. ఫస్ట్ బెల్లం ముక్క నివేదన చేసేసిన తర్వాత తాంబూలం అది ఇచ్చేసిన తర్వాత, తాంబూలం అయిపోయిన తర్వాత కర్పూర నీరాంజనం, నీరాజనం తర్వాత అదేంటి మంత్రపుష్పం, తర్వాత ఆత్మ ప్రదర్శన నమస్కారం, ఆ తర్వాత ఆ ఉపచారాన్ని అదే ఛత్రమాత్రయామి సామ్రమిజామి అనేటువంటిది అయిపోయిన తర్వాత కథ అనేది చదువు. కథ చదువుకునే ముందర మీకు ఒక విషయాన్ని చెప్పలేదండి, కథకు అక్షింతలు చెప్పాను. 7 పోగులతోటి ఇలాగా మనం శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలకి అవి తయారు చేసుకుంటాం కదా 5 పోగులతోటి, ఇలా 7 పోగులతోటి దారానికి పసుపు రాసేసి ఆ పసుపు కొమ్ముని ముడి వేసుకోవాలి. ఈ పసుపు కొమ్ముని ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, తర్వాత పూజ చేసుకునే వాళ్ళకి, అత్తగారు ఇలా ఎవరుంటే వాళ్ళందరూ కూడా కట్టుకోవాలండి. మరి ఈ యొక్క పసుపు కొమ్ము 7 పోగులు దారంతో పసుపుతో ముంచి పసుపు కొమ్ముని కట్టాం కదండి, పసుపు కొమ్మే కట్టుకుంటాం, పువ్వులు కట్టాం. కాబట్టి ఈ పసుపు కొమ్ముని కొంతమంది ఇలా కుడి చేతికి కట్టుకుంటారండి, కొంతమంది ఇలా మెల్లోకి కట్టుకుంటారు. ఎన్ని తయారు చేసుకోవాలంటే అండి, అమ్మవారికి ముందర కట్టాలండి. ఈ పూజలోనే పెట్టేసి అంతా అయిపోయాక అమ్మవారికి ఇలాగ హారం కింద వేసినట్టు వేసేయాలండి. హారం కింద వేసినట్టు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం అన్నీ పక్కన పెట్టించుకుని ఆ కథ చెప్పుకోవాలండి. ఆ కథ అనేటువంటిది ఏమీ లేదండి, 2 నిమిషాల కంటే కూడా ఎక్కువ సమయం పట్టదు. కథను చెప్పుకోవాలి. కథ ఏమిటి అంటే అనమాట అండి, అసలు ఒక బ్రాహ్మణుడు అనేవాడు ఉంటాడండి. ఆ బ్రాహ్మణుడికి 7 కొడుకులు అనేటువంటి వాళ్ళు ఉంటారండి. ఆ 7 కొడుకులకి పెళ్ళిళ్ళు చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఆయనకు వృద్ధాప్యంతో కాలం చేయటం అనేటువంటిది జరుగుతుందండి. అలా జరిగిన తర్వాత అండి ఈ 7 కొడుకులు ఉన్న ఇళ్లను పంచుకొని అందులో కాపురాలు చేసుకుంటున్నారు. వాళ్ళు పోలేరమ్మ తల్లిని పూజించుకోవాలనుకొని, కానీ పూజలు పునస్కారాలు వచ్చినప్పుడు అందరి తోటి కోడలు కలిసి ఒక ఇంట్లోనే పూజ చేసుకోవటం అనేటువంటిది జరిగేదనమాట. అయితే ఏడో కోడలు వచ్చిందండి. ఏడో కోడలిది పోలాల అమాస పూజ చేసుకుందాం అని చెప్పుకున్నాడు. అప్పటికి పిల్లాన్ని కనిందండి. కన్న పిల్లవాని పురిటి గదిలోనే మరణించటం జరిగిందండి. మరణించటం జరిగిందంటే మరణం అంటే మరి పురుడు మరణం అంటే చేసుకోరు కదా పూజ. అలాగా 7 సంవత్సరాలు 6 సంవత్సరాల పాటు జరిగింది. అయితే 4 ఏళ్ళు అలా అయిపోయిన తర్వాత అండి ఈ మిగతా తోటి కోడలు 6 తోటి కోడలు ఈ ఏడో కోడల్ని దెప్పేవారు. నీ మూలాన్ని పూజ లేదు, పునస్కారం లేదు, ప్రతి ఏడాది పిల్లాన్ని కంటావు, పోలాల అమావాస్యకు అడ్డు తెస్తున్నావు అని చెప్పి నిందిస్తారండి. అంటే దుర్భాషలు ఆడటం అనేటువంటిది జరుగుతుంది. ఆడవాళ్ళ యొక్క నోరు కదండి. అలా అయితే పాపం విని ఏమీ చేయలేక ఊరుకుని బాధపడేది. 7వ సంవత్సరం కూడా ఈమె బిడ్డను కందండి. బిడ్డను కడితే ఆ పోలాల అమావాస్య నాడే బిడ్డ మరణించటం అనేటువంటిది జరుగుతుందండి. జరిగితే ఏం చేసిందంటే అండి, అమ్మో ఈ 6 సంవత్సరాలు ఇలాగ అవుతుంది, ఈ ఏడాది ఇలా కాదని చెప్పేసి ఆ బిడ్డని ఒక చాపలో చుట్టపెట్టేసి ఆ గదిలో ఉంచేసి మామూలుగా బాధపడుతూనే తలస్నానం అది చేసి తోటికోడలు ఇంటికి వెళ్ళి నోవు నోచుకొని ఆ చాకలి వాణి ఇచ్చేసి సంధి పడ్డాడప్పటికి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసి చీకటి పడుతుంది కదండి, ఆ పిల్లాన్ని తీసుకుని మరి పిల్లవాడిని పాతి పెట్టడమే జరుగుతుంది కదండి చిన్నపిల్లని, శ్మశానాన్ని తీసుకుని వెళ్ళి ఏడుస్తూ కూర్చుందండి కథాక్షింతలు పట్టుకుని వెళ్ళి. అయితే ఇంకా పాపం పార్వతీ పరమేశ్వరులు అంటే ఆ యొక్క పోలేరమ్మ గ్రామ దేవత ఊరు సంచారం చేస్తూ ఉంటుంది కదండి. అమ్మ ఎందుకు బాధపడుతున్నా, ఏమిటి అసలు కథ ఏమిటి అని అడిగితే, ఆర్చేవారా తీర్చేవారా, నా గోడు ఎవరికి చెప్పుకోను అని చెప్పి అందండి ఆ ఇల్లాలు. అంటే ఆర్చేదానిని నేనే, తీర్చేదానిని నేనే, నీ గోడు ఏమిటో నాకు చెప్పు అంటే, గోడు అంటే బాధను కూడా చెప్పచ్చు. అంటే ఇలా జరిగింది, ఇది సంగతి, అంటే 6 సంవత్సరాల పిల్లలు ఇలా పోయారు, ఈ ఏడాది కూడా ఇలా పోతే నేను నోవు నోచుకున్నాను చెప్పకుండాగాను పిల్లాన్ని తీసుకొచ్చి ఇదిగో అని చెప్పి చూపిస్తున్నాను. అయితే ఈ నువ్వు ఈ కథాక్షింతలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ చెప్పుకున్న కథతోటి నేను కనిపించాను కదా, ఈ అక్షింతలని ఆ బిడ్డల మీద వేసి పేరు పెట్టి పిలు అని చెప్పి చెప్తారు. అలాగే ఆ పేరు పెట్టి పిలుస్తుంది. ఆ పిల్లవాడు ఆ తల్లి యొక్క మహిమతోటి బ్రతకడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం పోలాల అమావాస్యకి ఉద్యాపన అనేటువంటిది లేదండి. ఎవరి ఆచారం ప్రకారంగా కడుపు చలవ కోసం చేసుకునేటువంటిది. అంటే మనం చేసుకునేది శుచి శుభ్రతతో ఉండాలి, నిర్మలమైన మనసుతో నిశ్చలమైన భక్తితో ప్రార్థించాలి. అటువంటప్పుడు ఆ తల్లి తప్పకుండా మనకి కరుణిస్తూ ఉంటుందన్నమాట. అంటే కష్టాలు వస్తూ ఉంటాయి, ఆ కష్టాల్లో బాధలు ఉంటూ ఉంటాయి, బాధల తర్వాత సుఖ సంతోషాలు కూడా వస్తుంది. పగలు వెంట రాత్రి, రాత్రి తర్వాత మళ్ళా పగలు ఎలా వస్తుందో మానవుని యొక్క జీవితంలో కష్టము ఉంటుంది, సుఖము ఉంటుందండి, దుఃఖము ఉంటుంది, సంతోషము ఉంటుంది. కాబట్టి మనకి ఆ తల్లి మనకి చక్కగా పుట్టిన బిడ్డలు నిండు నూరేళ్ళు చల్లగా చూడాలని ఆశీర్వదించమని కోరుకోవటం మన యొక్క ధర్మం అండి. కాబట్టి ఈ విధంగా పోలాల అమావాస్య యొక్క పూజా విధానం ఇదేనండి. ఇంతకంటే ఇంకేమీ లేదు. వచ్చిన మంత్రాలతోటి వచ్చిన స్తోత్రాలతోటి తల్లిని ప్రార్థించుకోవడం. ఇగో 7 పోగులతోటి మీకు చూపించాను కదండి పసుపు. మరి మెల్లో కట్టుకోవాలండి. ఇంకో మరొకసారి చూపిస్తున్నానండి. ఇది మెల్లో కట్టుకోవాలి. పిల్లలకు కూడా మెల్లో వేసి మంగళవారం, ఈరోజు మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం వేసేస్తారు. స్కూల్కి వెళ్ళిపోతారండి అంటే స్కూల్ నుంచి వచ్చాక వేయండి. వేసి బుధవారం రోజు ఉంచచ్చు, లేకపోతే బుధవారం తీసేసినా పర్వాలేదు. బుధవారం గురువారంలో మీరు తీసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అండి పూజ ఏ సోమవారము గురువారము వచ్చిందనుకోండి, మరుసటి రోజు మంగళవారం కానీ శుక్రవారం అయితే ఆ రోజు ఉంచేసి ఆ మరుసటి రోజున తీసేసి పచ్చని చెట్లో వేసేసుకుంటే సరిపడుతుందండి. అంతకు మించి ఏం లేదు. పసుపు కొమ్మును కూడా తీసేసుకోవచ్చు, ముడి తీస్తే వచ్చేస్తుంది. ఇది పోలేరమ్మ యొక్క కథ. అయితే కథ చింతలేనండి. ఇలా చేత్తో పట్టుకుని చెప్పుకుంటాం కదండి, ఎక్కువ కలుపుకోకండి ఇంట్లో ఎంత. ఈ కథ చింతలని ఇలా అమ్మవారి మీదకి వేసుకోవాలండి. ఈ పువ్వులన్నీ కూడా అమ్మవారి మీద అలంకరించడం పూజించటం మీకు తెలుసు కదా, అదనమాట అండి. ఇక కథ చెప్పించేసుకున్నాము. నైవేద్యం సంగతి కూడా మీకు చెప్పానన్నమాట అండి. ఏమేమి నైవేద్యం చేస్తారు అనేటువంటిది చెప్పాను. మరొకసారి ఇగోండి నేను పోడి పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తున్నాను. ఇగో నీళ్ళతోటి ఇంకో చూడండి, ఇదిగో ఈ 2 పోళ్ళు వేసి ఇలా బెల్లం ముక్క వేసాను. పోలు పెట్టుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నానండి. అలా 2 పోళ్ళు పెట్టుకుని కొట్టేకి బొట్టు పెట్టుకోవచ్చు. ఇంకా అందులో 2 పట్టెళ్ళ అన్నము, తర్వాత పప్పు పులుసు అంటే కలిసిపోతుంది కాబట్టి నివేదన కొంచెం వేసి ఒక కప్పులో పోట్టుకుని ఈ విస్తరణండి చాకలి దానికి ఇచ్చేయాలని. అయ్యోండి మాకు చాకలాలు లేరు, మరి ఎలాగండి, విస్త్రీ వాళ్ళు ఉంటారు కదండి, అడగండి తీసుకుంటారు. ఇలాగా మీకు కూడా కడుపు చలవేను, చక్కగా అమ్మవారి ప్రసాదం, మీరు అమ్మవారు లాంటి వారని చెప్పండి. వాళ్ళు కాదు కూడదు అన్నారనుకోండి, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి, అదనమాట. కాబట్టి ఈ విధంగా తోచిన దక్షిణతోటి ఓ జాకెట్ బట్టతోటి ఆ యొక్క వాళ్ళకి ఇచ్చేయండి. చాలామంది పుచ్చుకుంటారు, పుచ్చుకోకపోవడం అనేది ఉండదనమాట అండి. అర్థమైంది కదా. ఈ విధంగా పోలేరమ్మ తల్లిని పూజించుకోవటం, దీనికి ఉద్యాపన అనేటువంటిది లేదండి. మేము ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి అమావాస్యను చేసుకుంటాం కాబట్టి ఈ అమావాస్య ఏ కారణం చేతైనా అడ్డిపోయింది అనుకున్నాను. అంటే ఆడవాళ్ళు అన్నాడప్పటికీ అదే మనకి ఆడవాళ్ళ ఇబ్బంది ఉంటుంది. అది కాక ఏమైనా పురులు పుణ్యాల ద్వారా ఇబ్బంది వచ్చినా కూడా మేమేం చేస్తామంటే మహలాయ అమావాస్య అంటాం. మహలాయ అమావాస్య అంటే అర్థం ఏమిటండి? భాద్రపద మాసంలో వచ్చేటువంటి బహుళ అమావాస్యను మహలాయ అమావాస్య అంటారు. అంటే మహలాయ పక్షం ప్రారంభం అయిన తర్వాత వస్తుంది కాబట్టి ఆ రోజున చేసుకుంటామండి. మరొక విశిష్టత ఏమిటంటే అండి, కొంతమందికి కొంచెం లేటుగా కానుపు వస్తుంది. అటువంటి వాళ్ళు ఈ పోలేరమ్మనికి దండం పెట్టుకుంటారు. ఏమని? మాకు అబ్బాయిని ఇస్తే బూర్లు వేస్తాం, బూర్లు దండ వేస్తాము, అమ్మాయిని ఇస్తే గారెల దండ వేస్తాము అని చెప్పేసి దండం పెట్టుకుంటారు. మరి కొంతమంది తొట్టతొలిచూరు అమ్మాయి పుడుతుంది, అబ్బాయి కావాలని కోరుకుంటూ మాకు అబ్బాయిని ప్రసాదిస్తే 3 సంవత్సరాల పాటు బూర్లు దండ గారెల దండ వేసుకుంటామని చెప్పి మొక్కుకున్న వాళ్ళు కూడా ఉంటారండి. అది మన యొక్క మనసును బట్టి ఉంటుందండి. ఇది పోలేరమ్మ యొక్క మరి వ్రత విధానం అన్నమాట అండి. ఇందులో తప్పులుంటే ఒప్పులుగా భావించండి. అందరూ కూడా పెద్ద మనసుతోటి ఆశీర్వదించండి. మరి ఇక పోలేరమ్మ సంగతి అర్థమైంది కదండి. మీరు కూడా ఈ పోలేరమ్మ యొక్క వ్రతాన్ని చేసుకుని భక్తి ప్రపత్తులు ముఖ్యమండి. ఎంత చేసాం, ఎంత ఆర్భాటంగా చేసామనేటువంటిది కాదు. ఎంత నిర్మలమైన మనసుతో, ఎంత నిశ్చలమైన మనస్సుతో మన ఆ తల్లిని కొలవగలిగాము అనేటువంటి భావనతో ఉండి ఆ తల్లికి మన యొక్క ఉద్యోగ ధర్మాలను బట్టి మనం చేయగలిగేది చేసి ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడం మన కర్తవ్యం. ఆ తల్లి మనకి వరాలు ఇవ్వటం ఆ తల్లి యొక్క బాధ్యత అన్నమాట. కర్తవ్యమే ఆ తల్లికి కూడాను. బిడ్డలను కాపాడుతూ ఉంటుంది. మరి ఇక అర్థమైంది కదండి. అందరికీ కూడా అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి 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 శాంతి.